హెల్తీగా తినాలి, టేస్టీగా ఉండాలి, ఈజీగా కుక్ చేయాలి, నచ్చింది తినాలి, డైట్ పాడవకూడదు, బరువు పెరగకుండా ఉండాలి, కడుపు నిండుగా ఉండాలి. సో అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో. ఈ రెసిపీ పెద్దలకే కాదు పిల్లలకి కూడా మంచిది, హెల్తీ అయిన రెసిపీ. ఇలా ఒక్కసారి ఇంట్లో చేశారు అంటే ఇంకా పిల్లలు బేకరీ ఫుడ్కి గుడ్ బై చెప్తారు, డౌటే లేదు, చెప్పాల్సిందే. ఇది తింటే అంత టేస్టీగా అంత కమ్మగా ఉంటుంది, ఎన్ని తిన్నా బోర్ కొట్టదు. ఈ రెసిపీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా, ఈవినింగ్ స్నాక్స్ అయినా, నైట్ డిన్నర్లేకైనా ఎందులోకైనా వాడుకోవచ్చు, తినవచ్చు అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది. ఇంట్లో కప్పు గోధుమ పిండి ఉంటే చాలు. సో రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ ఒక గిన్నె తీసుకోండి. ఈ గిన్నెలోకి ఇప్పుడు కప్పు గోధుమ పిండి వేసుకోండి. గోధుమ పిండి డైరెక్ట్గా వేయకుండా జల్లించి వేసుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల ఏదన్నా డస్ట్ ఉంటే పోయిద్ది అనమాట. సో ఒక కప్పు గోధుమ పిండి, దాంట్లోకి రుచికి సరిపడా సాల్ట్, నేను ఇక్కడ అర స్పూను వేస్తున్నాను. నేను తీసుకున్న 1 కప్పుకి అర టేబుల్ స్పూను సాల్ట్ సరిపోద్ది. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. నెయ్యి ప్లేస్లో ఆయిల్ కూడా వాడచ్చు, బట్ నేనైతే నెయ్యి యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు మంచిగా ఈ పిండి, నెయ్యి, సాల్ట్ అంతా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలన్నమాట. ముద్ద చేసుకోండి చపాతీ పిండిలాగా. మరీ లూజ్గా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు అనమాట. సో మీకు చాలా వీడియోలో చెప్పాను నేను, ఏ స్వీట్కైనా లేకపోతే చపాతీకైనా సరే మన హ్యాండ్ పెట్టినప్పుడు మన హ్యాండ్కి పిండి అనేది అంటుకోకూడదు అనమాట. అలా ఉంటే చపాతీ అయినా స్వీట్ అయినా ఏదైనా సరే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసేయండి. ఈలోపు ఒక ప్లేట్ తీసుకొని అందులోకి బాయిల్ చేసుకున్న పొటాటోస్ 2, ఎంత బాయిల్ చేయాలంటే ఇలా బాయిల్ అయిన పొటాటో క్రాక్స్ రావాలన్నమాట. అలా వస్తే ఏంటంటే మెత్తగా ఉడికిపోయినట్టు. సో ఇన్ కేస్ మీకు మెత్తగా ఉడకలేదు అనుకుంటే ఇంకొంచెం సేపు కుక్ చేసుకోండి. కుక్కర్లో అయితే 4 విజిల్స్ వస్తే సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఈ పొటాటోకి పైన తోలంతా తీసి ఇలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్మాష్ చేసుకుంటే స్మాష్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా తురుముకోవచ్చు అనమాట. మీకు ఎలా ఈజీగా ఉంటే అలా చేయండి. నేనైతే ఇక్కడ తురుముతున్నాను. ఈ ఆలు అనేది ఎక్కడ గడ్డ అనేది ఉండకూడదు అనమాట. అందుకనే నేను ఇలా తురుముకున్నాను. సో మీరు స్మాష్ చేసుకునే పని అయితే హ్యాండ్తో అయినా స్మాష్ చేసుకోవచ్చు. ఇప్పుడు తురిమిన పొటాటోలో ఒక కప్పు తురుము, అంటే ఒక క్యారెట్ అనమాట, పెద్ద సైజు క్యారెట్ ఒకటి తీసుకోండి. మీరు తురుముకునే ఓపిక లేదు అంటే మిక్సీ పట్టుకోవచ్చు. సో ఇప్పుడు పాలకూర ఒక కప్పు అనమాట. సో మెయిన్ పాలకూర అనేది ఇక్కడ మెయిన్, పాలకూర బదులు ఏ ఆకుకూర అయినా తీసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర.
అంతే అనమాట. ఇంకా ఇవే. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్, 1 స్పూన్ సాల్ట్ వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి స్పైసెస్, నేను కారం కానీ పచ్చిమిర్చి కానీ ఏం యూజ్ చేయట్లేదు.
జస్ట్ అర స్పూను పెప్పర్ పౌడర్ వేస్తున్నాను.
నెక్స్ట్ పెప్పర్ పౌడర్ తర్వాత చాట్ మసాలా 1 స్పూన్ చాట్ మసాలా వేసుకోండి. ఈ వెజిటేబుల్ స్టఫింగ్ అంతా ఇలా చాట్ మసాలాతోనే టేస్ట్ వచ్చింది. ఇన్ కేస్ మీ దగ్గర చాట్ మసాలా లేదు అనుకుంటే ధనియాలు జీలకర్ర రెండు మెత్తగా పొడి చేసుకొని అందులో నిమ్మరసం కలపండి, అదే చాట్ మసాలా అయిపోద్ది. ఇప్పుడు ఇది మొత్తం వెజిటేబుల్స్ అన్నిటికీ చాట్ మసాలా ప్లస్ పెప్పర్ పొడి మొత్తం కలిసేలాగా హ్యాండ్ తోటి బాగా మిక్స్ చేయండి. ఇలా ముద్దలా రావాలన్నమాట మిక్స్ చేస్తే. సో ఇలా వచ్చింది అనుకుంటే ఇప్పుడు కొంచెం నిమ్మరసం పిండుకొని స్పూన్ తోటి ఒకసారి మళ్ళీ మొత్తాన్ని మిక్స్ చేయండి. నిమ్మరసం మొత్తం ఈ స్టఫింగ్కి బాగా పట్టేలాగా. ఇక్కడ నేను టమాటా అనేది యూజ్ చేయట్లేదు. టమాటా ఎందుకు యూజ్ చేయట్లేదంటే మనం స్టఫింగ్ పెట్టినప్పుడు దీన్ని మనం ఆవిరి పడతాము, ప్లస్ నూనెలో కొంచెం డీప్ ఫ్రై చేస్తాము. అప్పుడు ఏంటంటే టమాటా అనేది దాంట్లో నుంచి వాటర్ అంతా బయటకు వస్తుంది. అందుకనే టమాటా బదులు ఇక్కడ నిమ్మరసం యూజ్ చేశాను. స్టఫింగ్ కొంచెం పుల్లగా ఉండిద్ది, అలా ఉంటే టేస్ట్ కూడా బాగుండిద్ది. సో ఇలా స్టఫింగ్ అంతా రెడీ అయిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చపాతీ పిండి తీసుకొని ఒకసారి పిండి మొత్తాన్ని బాగా కలపండి. తర్వాత ఇలా మనము చపాతీ పిండికి ఎంతైతే ముద్ద సరిపోతుందో అలా ఇలా తీసుకొని ఫ్లోర్ అంతా క్లీన్ చేసుకొని చపాతీ స్టిక్ తోటి మరీ పల్చగా కాదు మరీ మందంగా కాదు మీడియంగా ఇలా చపాతీలా చేసుకొని దాంట్లోకి స్టఫింగ్ ఇలా పెట్టుకోండి. 2 టేబుల్ స్పూన్ స్టఫింగ్ అయితే సరిపోయింది. స్టఫింగ్ అనేది కొంచెం ఎక్కువే పెట్టుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుండిద్ది. ఇప్పుడు చూపిస్తున్నట్టు చపాతీని అంతా ఇలా రోల్ చేసుకోండి. ఎక్స్ట్రా పిండి ఏదన్నా ఉంటే ఇలా రిమూవ్ చేసేసుకోండి చూపిస్తున్నట్టు. సో చపాతీలో ఇలా స్టఫింగ్ పెట్టిన తర్వాత మరీ గట్టిగా ప్రెస్ చేయకండి, లోపల ఉన్న స్టఫింగ్ మొత్తం బయటకు వచ్చేసిద్ది. జస్ట్ ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని జస్ట్ ఊరక అలా నొక్కితే సరిపోద్ది అనమాట. సో నెక్స్ట్ కూడా ఇదే ప్రాసెస్లో అన్నీ చేసి పక్కన పెట్టేసుకోండి. నేను కలిపిన పిండికి మొత్తం 4 వచ్చాయి. సో మీ ఫ్యామిలీ మెంబర్స్ని బట్టి మీరు పిండిని కలుపుకోండి. ఇప్పుడు అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇలాంటిది ఒకటి జాల్ గిన్నె తీసుకోండి, ఇదే మెయిన్ అనమాట. ఇది లేదు అనుకుంటే ఇడ్లీ పాత్రలైనా సరే కుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా స్టఫ్డ్ చపాతీ, వాటిని ఇలా కొంచెం దూరంగా పెట్టుకోండి. 4 దగ్గర దగ్గరగా పెడితే ఏంటంటే అవి అంటుకుంటాయి. సో అవి కుక్ అయిన తర్వాత రిమూవ్ చేసేటప్పుడు ఇరిగిపోతాయి అన్నమాట. సో ఇంత గ్యాప్ ఉంచిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఇలాంటి వెడల్పాటి బాండీలో కొన్ని వాటర్ పోసి బాగా ఇలా మరగాలన్నమాట. ఇలా మరిగేటప్పుడు మనం చపాతీలు పెట్టాం కదా జాల గిన్నెలో, సో ఆ గిన్నెని వాటర్ మీద ఇలా ఆవిరితోటి ఉడికించాలన్నమాట. జస్ట్ ఓ 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి. 10 మినిట్స్ కల్లా ఇవి బాగా కుక్ అయిపోతాయి అన్నమాట. ఇన్ కేస్ మీరు ఇడ్లీ పాత్రలో చేస్తుంటే ఇడ్లీ పాత్రకి ఆయిల్ రాసి, ఆయిల్ రాసిన తర్వాత ఇవి చపాతీ బన్స్ని పెట్టండి. సో చూసారు కదా, 10 మినిట్స్ తర్వాత ఇవి బాగా చల్లారిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి బాగా కుక్ అయ్యాయా లేదా అని. ఇన్ కేస్ మీకు డౌట్ ఉంటే ఇంకో 2 మినిట్స్ ఆవిరి మీద ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత ఇవి తీసి వేరే ప్లేట్లోకి పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇలాంటిది ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూను నెయ్యి కానీ లేకపోతే ఆయిల్ కానీ యూజ్ చేయొచ్చు అనమాట. ఇక్కడైతే నేను ఆయిల్ యూజ్ చేస్తున్నాను. డైట్ ఫాలో అయ్యే వాళ్ళైతే ఇక్కడ నెయ్యి యూజ్ చేయొచ్చు. సో ఇప్పుడు ఆవిరి పట్టిన బన్స్ని ఇలా నూనెలో ఫ్రై చేసుకోవాలన్నమాట. జస్ట్ ఆ పక్క 2 మినిట్స్, ఈ పక్క 2 మినిట్స్ కుక్ చేసుకుంటే, ఫ్రై చేసుకుంటే రెండు వైపులా చక్కగా కాలుతాయి అన్నమాట. సో చూసారు కదా, ఇలా అన్నమాట. ఇలా కాలాయి అంటే సరిపోతాయి. వీటిని నూనెలో కూడా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. బట్ డీప్ ఫ్రై అంటే కొంచెం ఆయిల్ ఫుడ్ అయిద్ది. సో అందుకనే నేను డీప్ ఫ్రై చేయట్లేదు. ఇన్ కేస్ మీకు నచ్చితే మీరు డీప్ ఫ్రై చేసుకోవచ్చు. డీప్ ఫ్రై అయితే త్వరగా అయిపోతాయి అన్నమాట. సో అన్నీ కాల్చుకున్న తర్వాత ఇలా ప్లేట్లోకి తీసుకోండి. ప్లేట్ అడుగున టిష్యూ పేపర్ వేస్తే ఏంటంటే నూనె అనేది కొంచెం అబ్జర్వ్ చేసుకుండిద్ది, ఇన్ కేస్ నూనె అలాంటిది ఉంటే. నెక్స్ట్ ఇంకా ఫైనల్లీ హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ ఆర్ స్నాక్స్, డిన్నర్ ఎందులోకైనా సరే చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది. ఒక్కసారి ఈ రెసిపీ చేసి తిన్నారు అంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించిద్ది, అంత టేస్టీగా ఉంటాయి. చూస్తుంటేనే చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఇక్కడ మనకి అన్హెల్దీ ఫుడ్ అంటూ ఏమీ లేదు, అంతా వెజిటేబుల్స్తోనే చేసాము. అసలు లోపల స్టఫింగ్ కూడా అసలు ఎంత బాగా కుక్ అయిందో చూస్తుంటేనే తెలుస్తుంది. చూస్తుంటేనే తెలుస్తుంది కాదు, నోరు ఊరిద్ది, అంత టేస్టీగా ఉండిద్ది. సో వీడియో కనుక నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్.